అందరికీ తెలుసు,
ఏ అబ్బా స్టార్ట్ కింద
అబ్బా బంద్ కిదరమే వేరే సరో.
అమ్మ నాన్నలకి గుక్కెడు అన్నం కూడా పెట్టని పరిస్థితి ఉంది బయట.
అవును.
Thank you. So వాళ్ళందరికీ తెలియాలనే ఉద్దేశంతో అమ్మ నాన్నలు లేనిదే మనం ఈ పొజిషన్ లో లేము. మనం ఏది కష్టపడ్డా నష్టపడ్డా అమ్మ నాన్నల వల్లనే. అది దృష్టిలో ఉంచుకొని మేము చాలా కష్టపడి అందరూ అన్నదమ్ములము. మాతో పాటు మా పెద్దన్న లక్ష్మణ్ సింగ్ సార్ లేకపోయినా మా అన్న కొడుకు దీక్షిత్ సింగ్ కూడా మాతో పాటు చాలా, అంటే మీతో మాట్లాడుతూనే కన్నీళ్ళు వస్తున్నాయి, ఏదో గొప్పతనం కాదు ఇది. మీకు అందరికీ తెలుసు మన సమాజం ఎలా ఉంది. అమ్మ నాన్నని పక్కన పెట్టేసి మనం ఏ స్టేజ్కి వెళ్ళినా గానీ మనం వ్యర్థం అన్నట్టు. అదే దృష్టిలో ఉంచుకొని అందరి అందరి సమక్షంలో మా అందరినీ పిలవాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. సో అందరూ విచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు, మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇలాంటి సందర్భాలు కూడా మీరు కూడా మీ తల్లిదండ్రులకు చేస్తే వాళ్లకు ఆత్మశాంతి అనేది ఉంటుంది అనేది ఉద్దేశంతోనే చేయాల్సి వచ్చింది. ఇదేమో పెద్ద ఇదేం కాదు, ఎందుకంటే వాళ్ళు లేనిదే మనం లేము. ఈ రోజు మనం ఈ రోజు చేస్తే తరతరాలుగా ఇంకొక ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ మన పిల్లలు కూడా మనకు చేసే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతోనే చేయాల్సి వచ్చింది తప్ప వేరేది కాదు.
పరమమా
కాబట్టి మీరు కూడా ఫస్ట్ చూసి ఉంటారు, మాతృదేవోభవ పితృదేవోభవ అక్కడ చూసి ఉంటారు. మేమందరం ఆలోచించి దాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఎందుకంటే అమ్మ నాన్నల తర్వాతనే మనకు గురువు అనేది దేవత కాబట్టి, దేవుడు కాబట్టి ప్రత్యేకంగా మీకు ఏంటి విన్నపం అంటే అమ్మ నాన్నలని పక్కకు పెట్టద్దు, వాళ్ళు మన గుండెలో ఉంటేనే మన బ్రతుకు బాగుంటది అనే ఉద్దేశం అంతే తప్ప. మరొకసారి అందరికీ ధన్యవాదాలు చెప్తూ మా రతనాన్ని ఇస్తున్నాను.
మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
అమ్మ నాన్న అంటే నాకు చాలా ప్రాణం.
పరంజీ అకతరే దీక్షిత్ దారా దీక్షిత్ పరమన
గొంతు కోసుకో గొంతు కోసుకోమన్నా కోసుకుంటా, నా భార్య బిడ్డలున్నా పర్వాలేదు, వీళ్ళ తర్వాతనే వాళ్ళు,
ఏ ఉన్నా పర్వాలేదు, ఉన్నా పర్వాలేదు.
వీళ్ళ తర్వాతనే వాళ్ళు. అది లక్కది. తల్లి తండ్రులు అంటే నేను మా నాన్నతోటి చాలా కామెడీ చేస్తుంటా. నేను చేసినట్టు ఏరియాలో భూపాలపల్లి మండలంలో కూడా ఎవడు చేయడు. డాడీతో అడుగు, ప్రతిదీ షేర్ చేసుకుంటా. ప్రతిదీ అట్లా షేర్ చేసుకోవాలి, అమ్మ నాన్న బతికించుకోవాలి, వాళ్ళ ఆశయాలు మనం నిలబెట్టుకోవాలి.
అరే పరంజీ అకతరే.
వాళ్ళు లేనిదే మనము లేము. ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి, తల్లి తండ్రులు లేని మనం లేము.
అరే పరమమాన్ బలా
మేము ఇది ఆశించి ఫంక్షన్ చేయలే, ఎవడు ఒక రూపాయి
మామ కదే.
ఓడిచ్చు ఓడిచ్చు.
ఇవ్వనవసరం లేదు. మనం నలుగురు అన్నదమ్ములు ఐదుగురు అన్నదమ్ములు పెట్టుకుందాం, సక్సెస్ చేయాలి. సరే, ఎవరైనా మనం అక్కడ పెట్టుబోతుల విషయంలో ఏమైనా తక్కువ తక్కువ ఉంటే మనం క్షమించాలి. ఎందుకంటే మనం వెనక తర వెనక వచ్చే వాళ్ళకు కూడా చూసుకొని కొంచెం స్ట్రిక్ట్గా వ్యవహరించినాం, సక్సెస్ చేయాలని స్ట్రిక్ట్గా వ్యవహరించినాం. నాకేదో రెండు ముక్కలు పెట్టుడు, నీకు మూడు ముక్కలు పెట్టా అనుకోవద్దు.
అన్యథా భావించి మమ్మల్ని క్షమించగలరు. గోపాల్ మాట్లాడుతున్నారు.
లేదు.
ఆరొచ్చు ఆరొచ్చు.
ఏ దీక్షిత్, నువ్వు రావాలి.
దీక్షిత్,
చిన్న
దీక్షిత్.
ఐదుగురు కూడా మాట్లాడాలి.
నువ్వా
చిన్న పొరం
అయ్యా? క్లాస్మేట్ ఒక వంద మంది వచ్చిన ఒక మొక్కు మాట్లాడు, వెళ్ళిపోతాం.
అందరికీ నమస్కారం.
మాట్లాడతారా? ఆ, ఆ, అయిపోద్ది.
ఒకటే ముక్క అయ్యా.
ఆ, ఓకే ఓకే, ఇబ్బంది లేదు, అంటే మాట్లాడుతారు.
ఇంతకుముందు మా అన్న మా తమ్ముడు చెప్పినట్టుగా ఈ కార్యక్రమం అనేది ఒక్క రోజులో ఒక్క వారంలో డిసైడ్ చేసింది కాదు.
మేము మన వరంగల్ నుంచి.
దాదాపుగా రెండు సంవత్సరాలు.